అన్నా నమస్తేనా? చెప్పినా. అవునవునా? ఓకే ఓకేనా. ఓ వా పిల్లోడా, ఏ మంచోడనా, గలీజ్ నాయలోడు, గలీజ్ గలీజ్ నాయలు. అయ్యో శుద్ధ వేస్ట్ నాయలోడు, ఏం పనికి పోడు పాటికి పోడు. వాళ్ళ ఇంట్లో తెచ్చేస్తాను తింటాంటాడనా. అన్నా నేనా, నేనేం పనికి పోతా. అన్నా ఇంకేమన్నా ఏ రోజు గురించి ఏమన్నా చెప్తా, నా గురించి ఏమైనా చెప్తావు కానీ నా గురించి ఏం లేదు. నేను నేనేందో పనికి ఇది నా గురించి అడుగుతాడు, నేనేం పనికి పోడని చెప్పాలా ఇంకే అన్నా? నేను చేయను, నా నేను చూసుకోవటలేనా అన్నా? నాకు మా ఇంట్లో తెచ్చి పెడతారనా, తింటా ఉంటానా. అంతే అంతేనా. నా కొడుకు పక్కోళ్ళ గురించి చాలా మాట్లాడేది ఎక్కువ నా కొడుకులు, నా కొడుకు క్యాల అన్నా. అన్నా నా చెప్పినా సరే సర్లేనా, మళ్ళీ చేస్తాలేనా. ఓకే ఓకేనా.